ఓ భగవంతా, నేనే వేయాల తండ్రి, నా భర్త ఎట్లా పోతాడు? నాకు నాగలోకం అంటే మా ఊరు ముచ్చటేనా? నా భర్త ఎట్లా పోతాడు? నా భర్త తోడి చెప్పి నా భర్త తోలితే నా భర్త ఏమంటాడు, నా మాట వింటాడో నా మాట వినడో అని బాధపడుకుంటా తల్లి వసుందరదేవి భర్త వేడికి వచ్చింది. ఓ నాద ప్రాణేశ్వర, జంగమయ్యి మాట చెప్పిండు నాదా, నువ్వు నాగలోకం వెళ్ళిపోన్నాట. నాగమాణిక్యం తీసుకొచ్చి నువ్వు నా గొప్పలు పెట్టన్నాట. నాదా ఇంటికి పోదాం రావయ్యా అని భర్తను తీసుకొని ఇద్దరు భార్య భర్తల భవనాల బేటికి ఎట్లా బయలుదేరి వస్తున్నారయ్యా ఓ పెద్దలాలా, ఎట్లా వస్తున్నారు? బస్సల్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావా, బస్సల్ల నువ్వే బావా, బస్సల్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావా, బస్సల్ల నువ్వే బావా, బస్సల్ల తోరు పడితే బసన్న గదిల బావా, బస్సల్ల తోరు పడితే బస్సల్ల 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 తోరు పడితే బసన్న గదిల బావా, బస్సల్ల తోరు పడితే కట్ట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట్ట మీద నువ్వే బావా, కట్ట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట్ట మీద నువ్వే బావా, కట్ట మీద కన్ను పడితే కలుపుల్ల ఆగమాయే, కట్ట మీద కన్ను పడితే కట్ట మీద కన్ను పడితే కలుపుల్లు ఆగమాయే, కట్ట మీద కన్ను పడితే ఇంటి కాడ నేను బావా, కంపిల్ల నువ్వే బావా, ఇంటి కాడ నేను బావా, ఇంటి కాడ ధర ఉదిరితే కంపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉదిరితే ఇంటి కాడ ఇంటి కాడ ధర ఉదిరితే కంపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉదిరితే నువ్వంటే నువ్వు అత్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావా, నువ్వు అత్త నిన్ను చూసి నువ్వు అత్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావా, నువ్వు అత్త నిన్ను చూసి చేరు కాడ నువ్వు బావా, ఇంటి కాడ నేను బావా, చేరు కాడ నువ్వు బావా, ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూసి బావా, ఇంకా రాకపోతే వాని ఆ అడిగెళ్ళి వాళ్ళు నాట నాగులా నాగన్నా, ఏడికత్త ఉన్నాడమ్మ నాగులా నాగన్నా, ఆ లోగిళ్ళ
అరే లోయిల్ల భేటీ
సంబరపడుకుంటే భార్య భర్తలు అటువంటి భవనాల వేడికి వస్తున్నారమ్మా. ఆగో ఇద్దరు భార్య భర్తలు లోగిళ్ళ వేడికి వచ్చిల్లే. ఆ భార్య భర్తలు భవనాలు నిండుకున్నారు. భవనాలు నిండుకున్నారా
ఏమైందమ్మా బామ్మ? సిలకలాంటి మొక్క చిన్న ఉంచుకున్న అంతలాంటి మొక్క ఆలిపోయింది. సెలవు పెట్టమన్నాడు భగవంతుడు. పూజలు చేసి కొడుకుల బిడ్డల పొలం తెచ్చుకునే పోయిన పోయిన పని అయిందా అమ్మ?
నాదా?
ఏ
ఈ ముచ్చట నేను గుడికాడ నీతోటి చెప్పుదామంటే చెప్పలేదు. ఎందుకు అంటే నువ్వు కోపంగా ఉన్నావని చెప్పలే. ఇట్రా ఇగో జంగమయ్య ఒక మాట చెప్పిండు అయ్యా,
ఏమైంది? ఏ మాట?
మనకు పిల్లలు పుట్టాలంటే మన కొడుకులు బిడ్డలు కనాలంటే మనం ఒక మూడు ప్రాపాలు ఉన్నాయట.
ఆ ఆ ఆ
మూడు ప్రాపాలు నేను తెలిసి చేసిన ప్రాపం ఏమంటే తెలుగు చేసిన ప్రాపం ఏమని చెప్పిండు. ఆవు ప్రాపం ఒక్కటి, పిల్లి ప్రాపం ఒక్కటి, పన్నెండు సృష్టిల ప్రతాప నాగన్న ప్రాపం ఒక్కటి.
శివ శివ వసుంధరదేవి.
మూడు ప్రాపాలు నేను చేసిన ప్రాపాలేనాట నా పుట్టబట్టుకొని పీడిస్తానయ్యాట.
ఆ అవునమ్మా.
ఆ ప్రాపాలు నా నాకు అటువంటి కొడుకులు బిడ్డలు పుట్టానంటే నువ్వు సత్యవంతును అయితే, నువ్వు సమాన ధీరును అయితే ఇక్కడ కాదు అక్కడ కాదు నక్కనాగలోకం వెళ్ళిపోవాలట.
ఆ
నువ్వు నువ్వు నక్కనాగలోకం వెళ్ళిపోతే దేవేంద్రుడు కన్న బిడ్డలు ఏడుగురు ఒక ఇళ్ళల్లో చిన్నది శివనాగ కన్ను కొప్పుల నాగం అందమైన నాగమాణిక్యం ఉంటదట.
అవునా? ఆ
ఆ నాగమాణిక్యం నువ్వు ఏ కష్టం ఎట్లా ఏ బాధ అన్న పడి ఆ నాగమాణిక్యం తీసుకొచ్చి నా కొప్పుల ధరించితే మూడు ప్రాపాలు నేను నేను చేసిన ప్రాపాలు పటాపంచలైపోయి నాకు కొడుకులు బిడ్డలు ఉడతారాట. ఈ మాట ఈనవయ్యా రామ రఘురామ, నువ్వు సేవంగా వెళ్ళిపోయి రామ రఘురామ, అయ్యో లాభంగా రావనాదా రామ రఘురామ.
రాజా రాజు వల్ల మారారు భార్య చెప్పంగ నాగలోకంతో వలంటి చేసుకున్న భార్యకు తెలియదు, భర్తకు తెలియకపోయే. ఓ బామా వసుంధరదేవి, కొడుకులు బిడ్డలంటే నీకే ప్రేమ లేదా, నాకు కూడా ప్రేమ లేదనుకున్నావా? నిన్ను పెళ్లి చేసుకుని నా ఇంటికి వచ్చిన నా అంశాల గురించి నువ్వు పెడుతున్న బావా, నాగలోకం పోయి నీ నాగమారికం పట్టుకత్త, నువ్వు బాధపడక లోయిళ్ళలో ఉండు అన్నాడు. భార్య పెట్టిన సన్న వారి బియ్యం వల్ల వంటలు, బీటి వారి బియ్యం బిందెల వంటలు, కర్రా పెరకరకా పచ్చళ్ళు గరమైన కూరలతోని భర్తకి ఎప్పుడు అన్నం పెట్టను. అన్నం తిన్న రాజు తివరణ మహారాజు నాగలోకం పోతానా అని భార్య బుద్ధులుగా చెప్పి బయలుదేరి ఎట్లా పోతున్నాడో ఎట్లా పోతాండు. రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ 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 దండివాడు రాజుల కొడుకో దేవుడా రామ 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 ఓరి గుప్పిటి రామైనా దేవుడా రామ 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 ఓరి గురువల్ల ఎక్కడ కొడుకో దేవుడా రామ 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 ఓరి పాలు పట్టనా దేవుడా రామ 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 గుర్రం పోతున్నది, గుడు పోతూ ఉన్నాడు. డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము, డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము. ఏడు గుర్రం పోత ఉన్నది బాయ్, గుడు పోత ఈగ పోల గుర్రం ఈగి పోత ఉన్నది లోబోల గుర్రం లోలిపోత ఉన్నది. మరకలాంటి రౌతులా మన్ను వాడు దక్కినా, చేరు పొగలాంటి రౌతులా పొడి పొడి దక్కినా రాజు కూడా రాబోతూ ఉన్నాడు. మహారాజు పోతాడు, మీద ఎండ పడుతుంది, కింద కాలు కాలుతుంటే దావలంటే పొలం తల్లి బయట పడితే పొక్కుల పొక్కుల తీవ్రణ మహారాజు నాగలోకంతో ఎవరంటే బాధతో ఎప్పుడుగా నాగలోకంతో ఎక్కడ తీవ్రణ మహారాజు లేపాయే. మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరి పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి. తీవ్రణ మహారాజు పోతా అంటే తీవ్రణ మహారాజు పోయే తోమ లోపల ఒక ముని తౌసు పట్టిండు. తీవ్రణ మహారాజు కళ్ళ చూసిండు, అయ్యో భగవంత జటంగా మామూలు తౌసు పట్టిండు. ముని లేపినట్టే అంటే ముని శాపలం ఉంటే శాపలం తప్పది. నాగలోకంతో ఎక్కువ నలుగులపైన అడవని తిరుగుతున్నా ఏం చేస్తున్నారు? రెండు రౌతులు తెచ్చిన తీవ్రణ మహారాజు మూడో రౌతు ముఖాలు వచ్చి నేను తౌసు పడుతున్నా అని ముని ముందట తౌసు ఎట్లా పడుతున్నాడో ఎట్లా పడతాను? ఓం బోలో శంకర
హర హర ఓం శివ శంకర.
తండ్రి
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి,
గంగను బ్రోచిన
శివుడవు నీవే ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర.
చీకటి వెన్నెలలో
నెలలోన ఉసిర పూలముగా చీకటి వెన్నెలలోన
ఉసిన పూలముగా చీకటి వాపి
వెలుగులకు
ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర.
మార్కండేయుని
గలి శివలింగములో
ఉదయించి
మార్కాండేయుని గలి శివలింగ
లింగములో ఉదయించి
భక్తుల నేలిన భగవంతుడవై.
ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర.
భగవంతు ఎక్కడో తండా రెండు రోజులు లేచి మూడో రోజుకి ఏడు వేలు ముఖాలు ఉంచుతా అంటే మోకాలి కమరు వాసన
ఎక్కడ ఉన్నావు తండ్రి మునేశ్వరా, నువ్వు ఇక్కడ తపస్సు మీద ఉన్నావు తండ్రా అని ఆగు అటువంటి రాజు మరి ఏనాడు అటువంటి రెండు పొయ్యి రౌతులు తీసుకువచ్చి ఆడబెట్టి ఏనాడు పొయ్యి రౌతుల కాల్చి ఏనాడు మోకాలు తీసి పొయ్యి రౌతుకు వద్దు తంటే మోకాలు అటువంటి గుబ గుబ పొగలెల్లుకుంటే మోకాలు గవిరిపోతున్నది,
కమరు వాసన వాసన గురుగుతుంది.
మోకాలు గవిరిపోతున్నది. నరమానవుని చెత్త అగ్గిలేద్ద చెడ్డపాడు దిక్కు వల్ల వాసన అతని కమరు వాసన. ఇంత దూరమేమో పుట్ట వీర జటంగమునేశ్వరుడు తపస్సు మీద ఉన్నాడయ్యా. ఎంత లబ్బ లబ్బ మత్తుకున్నా, ఎంత దిబ్బ దిబ్బ గుద్దుకున్నా, ఎంత ఏడుసినా తుడిసినా మునేశ్వరుడు తెలివత్తలేదు. ఎందుకంటే అయినా అటువంటి తపస్సు మీద ఉన్నాడు ఈ మునిరాజు లేచినట్టు లేడా అని ఆ రెండు పొయ్యి రౌతులు ఏనాడు కాల్చి ఎడమ మోకాలు పొయ్యి రౌతుకు ఏనాడు వద్దిండో ఆగో అటువంటి సురసుర కాలుకుండా ఏనాడు పొగలెల్లుతున్నాయో మోకాలు సుర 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 కాలుకుంటా గుబ గుబ పొగలెల్లుతుంటే దిక్కు వల్ల కమర్ వాసనకు ఆ తపస్సు మీద ఉన్న మునిరాజుకు ఇక తెలివి కళ్ళ వద్ద ఉన్నాడో రామ,
అయ్యో రామ రఘురామ
చేరు
తెలివికల్లరా వద్ద ఉన్నాడో రామ.
అయ్యో రామ రఘురామ రామ రాజరారా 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 రాజరారా.
దండివాడు ముని రాజురా తెలివికల్ల వచ్చినాడు, కళ్ళు తెరిచి చూసినాడు, రాజు కూడా గెల్లబడ్డాడు. నా ఏమి రోరి కన్న కొడుకా కుమారో,
ఎవరి కన్న కొడుకా కుమారు,
అయ్యా
ఏమి రోరి కన్న కొడుకా కుమారా,
ఎవరి కన్న కొడుకా కుమారా,
నీకు ఏం బాధలు వచ్చినాయి నా కొడుకా,
ఏ బాధలు నా కొడుకు,
నిన్ను ఎవరు ఏమన్నారు రా నా కొడుకా,
ఎవరు ఏమన్నారు నా కొడుక,
అయ్యా
నిన్ను ఏ తల్లి అన్నది రా నా కొడుకో,
ఏ తల్లి కన్నది నా కొడుకు,
తండ్రి దేవా,
ఎలనాగ దేవతారా నా కొడుకా,
ఎలనాడు నా కొడుక.
నిన్ను ఎవరు తిట్టుర్రు, ఏ కట్టం వచ్చింది, ఏ బాధ వచ్చింది, ఈ అడవిలోకి వచ్చి గా పొయ్యి రౌతుల కాల్చి అటువంటి నీ ఎడమ మోకాలు పొయ్యి రౌతుకు వచ్చి పట్టవు, నీ మోకాలు కాల్చుకుంటానవు. నేను తెలివికి రాకపోదు, నేను నీ మోకాలు కవర్ వాసనకు నేను తెలివికి వచ్చిన కొడుకా, నేను కన్నా తండ్రుల ఉన్నా నా కొడుకో,
అరే కన్నా తండ్రులు ఉన్నా నా కొడుకు,
నీకు వచ్చిన బాధలు రా నా కొడుకా.
నా కొడుక,
నా ఏమిటయ్యా ముని రాజా ముని రాజా,
ఏమిటయ్యా ముని రాజా ముని రాజు,
నువ్వు ఏమంటే చెప్పవాలే ముని రాజా.
నేను ఏమంటే పోరే ముని రాజా.
అయ్యా ముని రాజా, నాది ఇక్కడి దగ్గర పూలోకనగరం లోపల తీవ్రన మహారాజు నా పేరు, ఆ నా భార్య పేరు వసుంధరదేవి. నాగలోకం తోవలు పోవాలని, నాగలోకం తోవలు నాగలోకం పోతానని భార్య దగ్గర సెలవు తీసుకుని అడవిలోకి వెళ్ళి వచ్చిన తండ్రి. అడవి లోపల మారు పెద్ద పులు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పులు కొట్లాడుతున్నాయి.
కొడుకా ఎక్కడా
నాగలోకంతో ఎక్కడ నాకు తండ్రి, నీ వచ్చే వల్ల వరవు నువ్వు పూజలు చేస్తున్నావు తండ్రి, చేపల ముండే చేపల తప్పదా అని రెండు రౌతులు తెచ్చి మూడో రౌతుకున్న మోకాలు వచ్చిన తండ్రి, నీ ముని వాసన తండ్రి కమరు వాసన నీ ముక్కులు వచ్చింది కాబట్టి సిగ్గువంట వేసినవు. నాకు నాగలోకం తవ్వలయ్యా ముని రాజా, నాకు తోవాలి కావాలి ముని రాజా,
నాగలకం తోవలయ్యా ముని రాజా, నాకు దొంగలన్న కావాలే ముని రాజా,
నేను నాగలోకం పోతానయ్యా ముని రాజా.
నేను నాగలకం పోతనయ్యా ముని రాజా.
ఆవో త్రివర్ణ మహారాజు మాట శివన పెట్టిండు. మునిరాజు గుండెలకు బెల్లం అన్నాయి, కార్యాలు జల్లం అన్నాయి. నాగలోకం తవ్వలంటే నీకు అట్టినే దొరుకుతాయా కొడుకు? నాగలోకం తవ్వలంటే నీకు మామూలు ముచ్చటేనా?
నాకు తెలియదు తండ్రి, నువ్వు ఓలే వినుకుండే
నాగలోకం తవ్వ నీకు దొరకన్నంటే కొడుక, ఏలుకున్నది అటువంటి ఒక్క ఉంగరం తీసి, ఆగో ఓ కొడుక, ఏలుకున్న ఉంగరం తీసి ఇక్కడ పుట్ట కనబడుతుంది, పుట్ట కన్నెలయ్యి
కారణాల పుట్ట కంచెల మరి
భూమితోడ పుట్టింది కారణల్ల పుట్ట కంచెల్ల మర్రి ఉడగతోటి మర్రి ఊరేగున్నది, బంగ్లతోటి మర్రి పట వృక్షం ఉన్నది.
అయ్యా ముని రాజా,
ఏలుకున్న ఉంగరం ఇత్తన్న కొడుక, ఏలుకున్న ఉంగరం తీసి పుట్ట కన్నెల ఎత్తే ఆ అటువంటి ఆ పుట్ట కన్నెల ఎత్తే నీకు నక్కనాగలోకం అటువంటి దారి కనబడుతుంది కొడుక. ఈ ఆ యొక్క ఉంగరము నా కొడుక,
నా యొక్క ఉంగరము నా కొడుక,
నువ్వు పుట్టలోన అయ్యరు నా కొడుకో,
పుట్టలోనే అయ్యే నా కొడుక,
నువ్వు నాగలోకంతో కొడుక నా కొడుక.
నాగలకం దొంగ కొడుక నా కొడుక,
అయ్యో నీ కళ్ళ దొరుకుతాది నా కొడుకా.
నీ కళ్ళ దొరుకుతాయి నా కొడుక.
మహారాజు కళ్ళ రోజులు ఓ తండ్రి మునిరాజా, నీ ఏలుకున్న ఉంగర నా ఎలికిచ్చిన తండ్రి చిన్ని చిన్న బిడ్డ చిన్నెల్లి మాట గౌతులు కోడ గంగల వాడి గమలాడి బిడ్డ కనసారి మాగులాడి బిడ్డ మౌలారి ఎల్లమ్మ. నువ్వే లోపల పుట్ట కనబడతాండి ఎక్కడ మునిరాజా నా చేసి నాకు ఏలుకున్న ఉంగరం తీసి పుట్ట లోపల వేస్తే పుట్ట చిర చిర చిరగా పుట్ట వడిపోయి నాగలోకంతో దొరుకుతాయని చెప్పిన తండ్రి. ఇక పోయి వస్తాను మునిరాజు దండం పెట్టి వివరణ మహారాజు బయలుదేరి ఎట్లా వస్తున్నాడో ఆ రమ ఓ రమ అయ్య రమ రమ ఓ రమ అయ్య రమ. ఈ ఆడికెళ్ళి రాజు ఎలవతా ఉన్నాడు. ఓ అడియా తోవాలే తోవాలే అంటేనా, ఓ అడియా బాటలా బాటాలు పట్టేనా. మహారాజు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే అడవి లోపల లోపల ఏనాడు కానల్ల పుట్ట కంచెల్ల మర్రి పుట్టపేట కట్టిండు. ఓ తండ్రి రాజు ఎక్కడున్నవాని ముని చేసి ముని చేసి ఏనాడు ఊరో ఏలుకున్న ఉంగరం తీసి ఏలుకున్న ఉంగరం తీసి ముని చేసి పుట్ట లోపల వేస్తా అంటే ఆడల్ల పుట్ట కంచెల్ల మర్రి పుట్ట తెర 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 పుట్ట వలిగిపోయి నాగలోకము తోవలైతే ఓ రామా, చే నాగలోకము తోవలైతే ఓ రామా. ఇయ్యే తొవ్వాలు ఉడతా ఉన్నాయి, దారిలో ఉడతా ఉన్నాయి. దండవాడు రాజు ఉన్నాడు, వివరణ మహారాజురా, నాగలోక తోవాలురా, తొవ్వళ్ళు పట్టుకొని రాజు కూడా రాబోతా ఉన్నాడు. ఇయ్యే రాజు కూడా రాబోతా ఉన్నాడు. వివరణ మహారాజు నాగలోకం ఏనాడు వచ్చిందో కాలింగాల మడుగు బందుకునే మడుగు కింద ఏనాడు చెట్టు చల్లా ఉన్నది. ఈ చెట్టు కింద కొంచెం పండుకొని పోతున్నా అని చెట్టు కిందకి వచ్చి మొదలకు తలా పెట్టి ఆ చెట్టు కింద తీవ్రణ మారాదు అంటుకుంటున్నాడు.
ఆగో అటువంటి ఒక్క భూమి తోడ పుట్టిన కారణంలో పుట్ట కంచర్ల మర్రి కింద అటువంటి త్రివర్ణ మహారాజు నెరివాడి కొరవాడి చెట్టు కింద వండుకున్నాడు. ఆగో రాజు సంగతి ఆ చోట ఉన్నది గాని అదే నక్క నాగలోకాన ఆగో అటువంటి నాగేంద్రుడి అన్న బిడ్డలు, నాగేంద్రుడి అన్న బిడ్డలు ఏడుగురు బిడ్డలు. ఆగో అటువంటి ఏడుగురు బిడ్డలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అడవెంత శృంగారమో ఆకంత బంగారమో అని ఆగో పూలు పుష్పాలు తెంపుకుంటా ఆటలాడుకుంటా పాటలు పాడుకుంటా ఏడుగురు ఒక్క ఎల్లలు అదే అడవిల కండ వస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. ఆ ఎట్లా వస్తున్నారు? మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదానో నావయారి మదానో నావయారి
మలే చెట్టు కిందికెళ్ళి మదానా వయ్యారి మదానా వయ్యారి
మలే చెట్టు కిందికెళ్ళి మదానో నావయారి మదానో నావయారి ఓ ఓ
మలే చెట్టు కిందికెళ్ళి మదానా వయ్యారి మదానా వయ్యారి
ఆ ఏడు రక్క ఎల్లల్లు మదానో నావయారి మదానో నావయారి
ఏడురక్క ఏళ్ళ మదానా వయ్యారి మదానా వయ్యారి
వాళ్ళు బయలు వెళ్ళినారు మదానో నావయారి
వాళ్ళు బయలు వెళ్ళినారు మదానా వయ్యారి మదానా వయ్యారి
వాళ్ళు బయలు వెళ్ళినారు మదానో నావయారి మదానో నావయారి.
వాళ్ళు బయలు వెళ్ళినారు మదానా వయ్యారి మదానా వయ్యారి
ఆ పరిచయం పొందుకోలే మదానో నావయారి మదానో నావయారి.
అరే పడిగేటి పొద్దువారి మదానా వయ్యారి మదానా వయ్యారి
ఆ పెరిగేడు తీగోలే మదానో నావయారి మదానో నావయారి.
అరే పెరిగేటి తీయవారి మదానా వయ్యారి మదానా వయ్యారి
నిన్న చూస్తే నిన్న లేరు, మొన్న చూస్తే మొన్న లేరు,
అరే నా దుత్తనిదా లేడు మన దుత్త మనాలేడు
వాళ్ళు నిన్న చూస్తే నిన్న లేరు, మొన్న చూస్తే మొన్న లేరు.
నా దుత్తనిదా లేడు మన దుత్త మనాలేడు
ఆ మొగులు మీదకి వెళ్ళి వాడనా తందాన తానా,
మొగుల వీరికెళ్ళి వాడరా తందాన తాన
వాళ్ళు వాడుకుంటే వస్తారమ్మా తందాన తానా,
ఏ వాడుకుంటే వస్తారమ్మా తందాన తాన
ఓరి పాడుకుంటే వస్తా ఉండరే వవ్వారవ్వ,
ఆడుకుంటే వస్తా ఉన్నారే బాబారమ్మ
ఓరి అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా, వాళ్ళు నర్రా జంగల్లకెళ్ళి వత్తర ఉన్నారు.
నర్రా జంగల్లకెళ్ళి వస్తారు ఉన్నారు.
అద్దూర పడివి అటువంటి మారు పెద్ద పుల్లు మాట్లాడగలి కోరు పెద్ద పుల్లు కోట్లాడగలి సీమల కడివి చీకటి కోనేరు లోపల అడవిలకెళ్ళి ఏడుగురు ఒక్క ఎల్లలు వస్తున్నారు. ఈ వాళ్ళు వచ్చే తవ్వలోనా ఓ దేవుడా,
వాళ్ళు వచ్చే ఓ దేవుడా,
ఆ యొక్క చెట్టు కింద ఎవలారా
ఆ యొక్క చెట్టు కింద ఎవరారా
రాజు ఎల్లబడ్డడవ్వా ఓ దేవుడా,
పడ్డడమ్మా ఓ దేవుడా,
నా ఏమిటమ్మా అక్కలారా అక్కలారా
ఏమిటమ్మా అక్కలారా అక్కలారా.
ఓ అక్కలారా, నేను అందరికంటే నేను అటువంటి చిన్నదాన్ని అక్క, మీరు ఆరుగురు అక్కలు ఉన్నారు, మీరు ఆరుగురు అక్కలు పెద్దోళ్ళు ఉన్నారు, మీ అందరికంటే చిన్నదాన్ని అక్కో మీకు పెళ్లిళ్ళు పేరంటారు, నాకు పెళ్లి చేద్దామన్న వయసు నాకు వచ్చింది. అందుకే అంటారు అక్క, నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కాయసి గల మొగోడి కన్ను కొట్టిన దాలు మనసులు పడ్డ మొగోడు మందిర కనబడ్డదాలు కోరికలు పడ్డ మొగోడు కొంగు పట్టిన దాలు అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు ఇంపైన మొగోడు కావాలి. అడ్డమైన మొగోడు ఎందుకు చెల్లే నన్ను అటువంటి మనవాడ కంటే అచ్చకళ్ళకు చెట్టు కింద పొడి చెడు పొద్దుల వండుకున్నాడు. ఓరి ఏ తల్లి కన్నులో ఎలా నాగా దేవత,
ఏ తల్లి కన్నల హాయల నగా దేవత,
ఏ తల్లి కన్నులో ఎలా నాగా దేవత,
ఏ తల్లి కన్నల హాయల నగా దేవత,
ఇలాగండి చూడ నాకు నచ్చినాడు
ఇలాగన్నీ
అక్క.
అయ్యో చెల్లే,
ఓ చింతకాయ చింతకాయ పాడవాడ గింసి గీ చింతకాయ గింత అంకరు ఉన్నదా అన్నదాట.
అంతే.
అట్లా ఎందుకన్నదే?
ఆ చింతకాయ చింతకాయ గింత ఏంటిది?
చింతకాయ చింతకాయ పాడవాడ గింత అంకరు ఉన్నదాట అన్నదాట నీయాసోంటిది.
చింతకాయ అన్నారా?
చింతకాయ అంకర ఉన్నప్పుడు ఎట్లుంటది? చక్కగా ఉంటుంది. చింతకాయ ఎప్పుడైనా అంకరే ఉంటది, అది తింటే పుల్లగా ఉంటది.
ఓ ఓ చింత చెట్టు కింద చెట్టుకు అంటే మాడి చెట్టు కింద మాటలు కలిసినాయట.
ఆ
ఆ నీ కళ్ళు మండ ఎందుకు నీ విధమ్మా నువ్వు వచ్చే
అయ్యో అయ్యో లంజే
అంతా ఇదే చేసి
నీ కళ్ళు మండ నా గాజులు అలిగిపోతాయి నీ విధమ్మా నువ్వు వచ్చే.
మరి ఆ మరి ఈ పిల్లగాడు చూడబోతే గింత అందంగా ఉండు. మరి ఎవరి పిల్లగాడు ఏ ఊరు కావచ్చు?
ఏ ఊరైతేంది ఎవరైతేంది?
ఆ అంతే
ఆ ఈ రోజు
చెల్లె రావే, మనం పోదాం రావే.
దా పోదాం
గవంతుడు మనకేం పని? వాడు మొగోడు, మనం ఆడోళ్ళం. ఆ వాడు మొగోడు, మనం ఆడోళ్ళం. మనం ఎక్కడన్నా ఉండాలి, వాడు ఎక్కడ ఉండాలి.
అక్క అక్క మనం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది.
ఓ అంతే వచ్చింది చెల్లి, అస్సలే దొరుకుతలేవు.
మోగోళ్ళకు సీట్లు దొరుకుతాయా? మోగోళ్ళకు సీట్లు దొరుకుతలేవు. బస్సు ఎక్కుదామంటే ఆ బస్సు చుట్టూ రంగా తిరిగి ఖర్చీపులో ఏ చేతులు ఏది ఉంటే గదే సీట్లు వారేసుకుంటారు. నేను కూడా ఇప్పుడు అట్లా సీటు ఆపుకుంటాను.
సీట్ ఆపుకున్నావా?
నువ్వా?
ఆ ఇక్కడ సీట్ ఆపుకున్నా నేను,
ఏ సీట్ వేసింది పా.
సీట్ ఆపుకున్నా. నువ్వు ఆ సీట్ ఆపుకుంటే ఆపుకుంటే కదా నేను ఈ సీటు పట్టుకుంటా అంటావు.
నేను ఈ సీట్ పట్టుకుంటా,
దరఖాస్తాలు పట్టుకో, దరఖాస్తాలు పట్టుకో, దరఖాస్తాలు.
నేను ఈ సీట్ పట్టుకుంటా కదా.
నేను అది పట్టుకుంటే నేను ఇది పట్టుకుంటే ఇడివే. నాకు ఈ పిల్లగాడు నచ్చింది ఇడివే, ఈ పిల్లగాడు నచ్చింది ఇడివే, అటు అసలు ఇడివే
ఇస్తారా? నాకు నాకు నచ్చిందే, నాకు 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 నచ్చిందే.
ఇడివే.
నేను నువ్వు నువ్వే
ఆయన
నాకు నాకు పోయేటట్టు.
అక్క నాకు నచ్చిండే ఈ పిల్లగాడు, ఈ పిల్లగాడు నాకు నచ్చిండు ఇడివే.
ఓ నీ నీ పిల్లగాడు పాడు, నీ పిల్లగాడు మన్ను మీద మన్ను వస్తే ఇంత ఉలుకు లేదు పలుకు లేదు, ఇంత మొత్తు వాళ్ళు నీ పిల్లగాడు పాడువాడా?
అక్క ఆ పిల్లగాడు నాకు నచ్చిండు, నాకు కావాలని నేను గుంజుతే మీరని గుంజుతుర్రు.
ఓ నాకు కావాలి మరి ఈయనే, నాకు ఈయనే కావాలి.
నీకు కూడా విన కావన్నా
ఓ మస్తు అందంగా ఉన్నాడు తెలుసా?
ఎవరమ్మా మీరు? నన్ను చెట్టు కింద వండుకుని లేపిరు ఎవరమ్మా?
మేము ఎవరమంటారా? మేము దేవేంద్రుడి బిడ్డలం అయ్యా, దేవగనికలం.
దేవగానికి ఏమే సుందరి ఆమె ముద్దుడు రావ నల్లగుజ్జ మూడు వచ్చినట్టు మూతి.
నా పేరు సుందరి.
అయ్యా ఓ రాజా, ఇంతకు మీరెవరో మీరు మాకు తెలియదయ్యో.
ఓ
అయ్యో మేము లైన్గా నీకు ఎదురుగా నిలబడ్డాము, ఏడుగురు ఒక ఎల్లము. నీకు నీ మనసులో ఎవ్వరు నీకు నచ్చితే నువ్వే నాకు కావాలని రెక్కవట్టు.
ఆగు దర్వాజ ఒకటే
ఇక మా అన్న మాకు లొల్లాసి చదవడం వద్దయ్యా, మేము ఏడుగురు నిల్చున్నాం, నీకు ఎవ్వరు ఇష్టమైతే కావాలని రెక్కవట్టు.
ఏ నాకు పెళ్ళి అయింది, ఇవాళ నాకు భార్య ఉన్నది. మీరు నాకెందుకే? నా భార్య దేవత వసుంధరదేవి, నాకు పెళ్ళి అయింది.
ఏంటిది నీకు పెళ్ళయిందా?
ఏ రా చెల్లె, పెళ్ళైన మనకెందుకే రా, మన ఇంటినైనా కాకోడు
పోదాం, మనకెందుకే పెళ్ళైనా మనకెందుకు, పోదాంపా
పోరమంటావా?
సమానం.
పోదాంపా ఇంటి.
ఆయనకు పెళ్ళి అయింది, నాకు పెళ్ళి అయిందా, మీరు ఎవరొద్దంటున్నాడు.
ఆ ఎవరద్దు
అక్క ఇటు చూడే, ఆయనకు పెళ్లి కానీ పేరంటం కానీ ఆయన ఏమన్నా చేసుకొని నేను ఆయన విడిచిపెట్టింది ఉండా, ఆయన నాకు కావాలి అంతే.
ఆ చూస్తానే. ఆ ఆ.